హాయ్, నేను లక్ష్మి. కొండ మీద వరాసాం గుడి పక్కన ఉండేదన్నమాట మా స్కూలు. రోజు టిఫిన్ కోసం టెన్ రూపీస్ మా అమ్మని అడిగి తీసుకుని వెళ్ళేదాన్ని. అక్కడ చాలా చిన్న కొట్టు ఉండేది, ఇడ్లీ కొట్టు. ఇప్పుడైతే లేదు, కొట్టేశారు. వాళ్ళు పెట్టే చట్నీ అంటే నాకు భలే ఇష్టం అనుకోండి. ఒకరోజు మా అమ్మ వచ్చి తెలుసుకుంది ఆ రెసిపీ ఎలా చేస్తుందో. ఇంకా మా అమ్మ ఆ రెసిపీ చేస్తున్నప్పటి నుంచి అస్సలు బయట తినడమే మానేశాను అనుకోండి. మీ పిల్లలు కూడా అంతే, ఇడ్లీ అయినా దోశ అయినా దేనికైనా సూపర్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువే. ముందుగా ఒక ఏడెనిమిది మెంతుల్ని, నాలుగైదు ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకోండి. హాఫ్ కిలో టమాటాలు నూనెలో వేసుకుని, ఎల్లుల్లిపాయలు రెండు వేసుకుని, ఉప్పు వేసుకుని మగ్గించుకోవాలి. నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత డైరెక్ట్గా మిక్సీ జార్లోకి అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవడమే. చాలా సింపుల్ కదా, ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే అండి. అయితే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎక్కువైందంటే చట్నీ అస్సలు తినలేం. మొత్తం అన్నీ గ్రైండ్ చేశాక దోశకైనా ఇడ్లీకైనా రైస్లో కూడా బాగుంటుంది. కొద్దిగా పలుచగా గ్రైండ్ చేసుకోవాలి. Thank you.